ఇదొక్క పిండి ప్రిపేర్ చేసుకున్నారంటే కనీసం ఏడెనిమిది రకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే రోజుకొక రకంలాగా వారానికి సరిపడా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. పైగా ఆరోగ్యం కూడా చాలా మంచివి, స్పెషల్లీ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. మరి ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేసి ఈ వీడియోలో డీటెయిల్గా షేర్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పు కొలతతో ఒక కప్పు మినపగుళ్ళు, అరకప్పు నల్ల శనగలు, పావు కప్పు సగ్గుబియ్యం వేసుకొని మూడు కప్పుల రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. మీరు రేషన్ బియ్యం వేసుకుంటేనే బాగుంటుంది. లేవు రేషన్ బియ్యం అనుకుంటే వాటి ప్లేస్లో ఇంకా మీరు నార్మల్గా ఏ బియ్యం యూజ్ చేస్తారో ఆ బియ్యం అయితే వేసేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టీ స్పూను మెంతులు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని నీళ్లు వేసుకొని ఒకటికి రెండు మూడు సార్లు బాగా చక్కగా కడుక్కోవాలండి. రేషన్ బియ్యం తీసుకున్నాం కాబట్టి మనకి డస్ట్ ఎక్కువ ఉంటుంది రేషన్ బియ్యంలో. బాగా ఒక రెండు మూడు సార్లు ఇలా చేత్తో నలుపుకుంటూ కడిగేసుకున్నారంటే చక్కగా క్లీన్గా వస్తాయి. ఇలా కడిగేసుకున్న తర్వాత ఫ్రెష్గా మళ్ళీ మంచినీళ్ళు వేసుకొని ఒక ఐదారు గంటల పాటు నానబెట్టేసుకోండి. మనం మళ్ళీ మళ్ళీ పిండిని ప్రిపేర్ చేసుకునే కన్నా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే వారానికి సరిపడా రెసిపీస్ రోజుకొక రకంలాగా పిల్లలకి నచ్చేలాగా చేసి పెట్టొచ్చు. చూడండి, ఆరేడు గంటల తర్వాత మనకి శనగలు అనేవి, బియ్యము, పప్పులు చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జారు మనం తీసుకున్న గిన్నెకి సరిపడా కొన్ని కొన్ని వేసేసుకుంటూ బాగా మెత్తగా స్మూత్గా వచ్చేలాగా పిండినైతే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవడానికి నీళ్ళు వేసుకుంటాం కదా, మనం నానబెట్టిన నీళ్ళే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని లోతున్న ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు అన్నం వేసుకుంటున్నా. అన్నం వేసుకుంటే మనకి మంచి కలర్తో అలాగే బాగా టేస్టీగా వస్తాయి. అన్నం లేదనుకుంటే ఇంకా అటుకులు కూడా వేసుకోవచ్చు ఒక కప్పు. ఇలా మొత్తం ఇదే విధంగా మిక్సీ అయితే పట్టేసుకోండి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకొని చేత్తో ఒకసారి బాగా నలుపుకుంటా అన్నట్టు బాగా మొత్తం మిక్స్ అయ్యేలాగా చేత్తో ఇలాగా బాగా మిక్స్ చేసేయండి. పిండి మొత్తం ఇలా చక్కగా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసి మూత క్లోజ్ చేసుకొని నైట్ అంతా పులియడానికి అయితే పెట్టేసుకుందాం. పొద్దున కల్లా పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అవుతుంది. పిండి అయితే బాగా పులిసింది. ఇప్పుడు దీన్ని నిదానంగా బాగా మిక్స్ చేసేసుకుందాం. మనకి మనకు కావలసినంత ప్రోటీన్స్ ఈ శనగల్లో ఉంటాయండి. పిల్లలకి శనగల్ని సోక్ చేసి అంటే నానబెట్టి ఇస్తే, మొలకలు చేసిస్తే తినరు కాబట్టి ఇలా చేసినా కూడా చాలా ఇష్టంగా తింటారు. దోశల్లాగా అలా చేసి పెట్టామంటే టేస్ట్ కూడా చాలా బాగా ఉంటాయి.
ఇలా పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి కావలసినంత పిండిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. మిగతా బ్యాటర్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వారం రోజులు రోజుకొక రకంలాగా మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. చూడండి, ఇలా కావాల్సినంత పిండిని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. అందులోకి రుచికి సరిపడా ఉప్పు ఒకటి వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏమి సోడా, ఈనో ఇలాంటివి ఏమీ అవసరం లేదు. పిండిని ఒకసారి ఉప్పు మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేద్దాం. ఇలా పిండి మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత దీన్ని ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని పొయ్యి మీద ఇలా ప్యాన్ అయితే పెట్టుకుందాం. నేనైతే ఈ ప్యాన్ తీసుకున్నానండి. మీకు కూడా ఇలాంటి ప్యాన్ కావాలి అనుకుంటే నేను ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను, మీరు కావాలంటే తీసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది ఇలా తీసుకున్నామంటే. ప్యాన్కి లైట్గా నూనె రాసేసుకొని పైన కొన్ని నువ్వులైతే వేసేసాను. తర్వాత ఇలాగా బ్యాటర్ అయితే వేసుకుందాం. బ్యాటర్ని మరీ ఎక్కువ ఫుల్గా వేయొద్దు, కొద్దిగా కాలిన తర్వాత కొంచెం ఉబ్బుకొని వస్తాయి కదా ప్లఫీగా అన్నట్టు, అందుకే కొంచెం కొంచెమే బ్యాటర్ అయితే వేసుకోండి. పైన మళ్ళీ కొంచెం కొంచెం నూనె అయితే వేసుకుందాం. ప్యాన్ అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎగ్ ఫ్రై ప్యాన్ అంటారు. ఇందులో మనం పిల్లలకి నచ్చినట్టు చిన్న చిన్నగా ఇలా లిటిల్ దోశలాగా వేసి ఇవ్వచ్చు, లేదంటే ఇంకా రకరకాలుగా రెసిపీస్ కూడా చేసి ఇవ్వచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ప్యాన్ అయితే. పైన కొన్ని కొన్ని నువ్వులు వేసుకొని మళ్ళీ పల్లీల మసాలా పొడి అయితే ఇలా వేస్తున్నాను. ఇప్పుడు పైన మూత క్లోజ్ చేసుకొని కాల్చుకుందాం. ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే చక్కగా మంచి కలర్తో కింద సైడ్ అయితే కాలుతాయి. ఇప్పుడు రెండో సైడ్కి టర్న్ చేసేసుకుందాం. ఇలా రెండో సైడ్కి మొత్తం నిదానంగా ఇలా టర్న్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. మనకి ప్యాన్ కంటుకోకుండా చక్కగా ఊడొచ్చేస్తాయి. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు ఇటు సైడ్ లైట్గా ఆయిల్ అయితే అప్లై చేద్దాము. మా పిల్లలైతే ఇవి స్కూల్కి తీసుకెళ్తామంటున్నారు. ఒకరికి ఇలాగా ఇంకొకరికి ఇంకొక రకంగా అయితే పెడుతున్నాను ఈరోజు బాక్స్లో. చూడండి, ఇలా పెట్టి రెండో సైడ్ టర్న్ చేశాక కూడా ఇటు సైడ్ ఒక రెండు మూడు నిమిషాల పాటు కాల్చుకుందాం. చూసారు కదా ఎంత మంచిగా చక్కగా కాలిందో కదా. ఇప్పుడు ఇంకా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేద్దాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకి నచ్చేలాగా, మనకు కూడా ఎప్పుడు ఒకేలాగా బోర్ కొట్టింటుంది కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు. ప్యాన్కి మళ్ళీ కొంచెం నూనె రాసేసుకొని నువ్వులు వేసేసి ఇప్పుడు రెండో రకంగా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మీ దగ్గర ఇలా ఎగ్ ఫ్రై ప్యాన్ లేదు అనుకుంటే కూడా మనం నార్మల్గా దోశ ప్యాన్ పైననే చిన్న చిన్నగా లిటిల్ దోశలాగా కూడా వేసేసుకోవచ్చు. ఇలా సరిపడా సరిపడా ఇప్పట్లాగా బ్యాటర్ అయితే వేసేసుకుందాం.
ఇలా మనము చాలా రకాలుగా చేసుకోవచ్చండి ఇదే బ్యాటర్తో. ఈ వీడియోలో ఇలా రెండు రకాలుగా చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏమేం చేసుకోవాలో, ఎలా చేసుకోవాలనేసి కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ మళ్ళీ ఒక వీడియో చేసి మీతో అయితే షేర్ చేసుకుంటా. మళ్ళీ పైన నువ్వులు, ఇలాగా పల్లీల మసాలా పొడి, అంటే ఇడ్లీ పొడి అంటారు కదండి, కారం పొడి, అలాంటిది పల్లీలతో చేసి ఉంటాను. ఆ పొడి వేసి మళ్ళీ లైట్గా ఇలా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయల్ని స్టఫ్ చేసేద్దాం. మీరు ఉల్లిపాయలనే కాదు, కావాలంటే క్యారెట్ కూడా స్టఫ్ చేసుకోవచ్చు, లేదా ఇంకా వేరే వెజిటేబుల్స్ కూడా స్టఫ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మనం వెజిటేబుల్స్ చేంజ్ చేసిన కొద్దీ వాటి వెజిటేబుల్స్ని బట్టి టేస్ట్ అయితే పెరుగుతుంది. ఇలా కొంచెం నూనె వేసేసుకొని మూత క్లోజ్ చేసి మంచిగా కాల్చుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తము సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే తొందరగా మాడిపోతే మనకి లోపల పచ్చిదనం ఉండి రెసిపీ టేస్ట్ అనేది రాదు. ఇలా ఒక సైడ్ కాలాక చూడండి, రెండో సైడ్కి టర్న్ చేసేద్దాం. చూస్తేనే చక్కగా నోట్లో నీళ్ళు ఊరుతాయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మా పిల్లల గురించి చెప్తున్నాను, వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది ఈరోజు. ఇలా ఉల్లిపాయలు వేసినవి బాబు, ఉల్లిపాయలు వేయకుండా ప్లెయిన్గా చేసినవి మా పాప అయితే తీసుకెళ్లారు. చాలా బాగా లైక్ చేస్తూ తిన్నారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా ఇవే తిన్నారు. మనకి కావలసినట్టు పిల్లలకి ప్రోటీన్స్ కూడా దొరుకుతాయి, అలాగే హెల్త్ కూడా మంచిది. ఇలాగా టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా చక్కగా ఒక రెండు మూడు నిమిషాల పాటు కాల్చుకున్నామంటే మీడియం ఫ్లేమ్లో అటు సైడ్ కూడా చక్కగా కాలిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసేద్దాం. అన్నీ ఇదే విధంగా సర్వ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసామంటే మనకి చక్కగా టేస్టీగా రెసిపీలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. ఇదే బ్యాటర్తో ఇంకా ఏమేం రెసిపీస్ చేసుకోవచ్చు అని నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. గుంత పొంగనాలు చేసుకోవచ్చు ప్లెయిన్గా, అందులో వెజిటేబుల్స్ వేసి చేసుకోవచ్చు, ఇంకా దోశ క్రిస్పీ దోశ చేసుకోవచ్చు, మెత్తడి దోశ చేసుకోవచ్చు, ఉల్లి దోశ, ఇలా ఉత్తపంలాగా చాలా రకాలుగా చేసుకోవచ్చు అండి. చెప్తూ పోతే చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. మీకు ఈ వీడియోలో చూపించడానికి మరీ లెందీ అయిపోతుంది వీడియో అనేసి ఇంతే చూపిస్తున్నాను. నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో అయితే కలుద్దాం. బాయ్.